Welcome to B six news. Ganapuram మండలంలో పలు అభివృద్ధి పనులను శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. అన్ని గ్రామాల అభివృద్ధి ప్రజాప్రభుత్వ లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం గణపురం మండలంలోని వివిధ గ్రామాలలో ఎమ్మెల్యే పర్యటించారు. వివిధ గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు, వివిధ శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే గండ్ర శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో అభివృద్ధి, సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్క పేద ప్రజలకు అందేలా చూస్తానని అన్నారు.
చేసేటువంటి పనులకు మీరు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం రైతులు వ్యవసాయ పొలాలలో పోయేటువంటి రహదారులు కూడా చాలా బాగా లేవు. వర్షాకాలము, వానకాలం పంటకు పోయేటప్పుడు కానీ, వేసంగి నాట్లకు ఎరువులు కానీ, అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు తీసుకుపోవటానికి పశువులు, ఎద్దులు పోవటానికి, ట్రాక్టర్లు పోవటానికి ఇబ్బంది అవుతున్నదనే ఆలోచనతో ఈరోజు ఆయకట్ రోడ్లన్నీ కూడా, పొలాలకు పోయేటువంటి ఆయకట్ రోడ్లన్నీ కూడా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన గొలుసు తోట కానీ, అదేవిధంగా మా యొక్క గణపురము బొగ్గులవాగు కానీ, ఇంకా ఇతర పొలాలకు పోయేటువంటి నియోజకవర్గంలో కూడా అతి త్వరలో పొలాలకు పోయే దారులన్నీ కూడా వెడల్పు చేసి మట్టి మొరం కనీసం ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, నాగన్లు, ఎరువులు తీసుకుపోయడానికి వాహనాలు పోయే రీతిలో చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వంలో ఉంది. అది ఈరోజు అందులో భాగంగానే ఈరోజు ఆ రోడ్లను శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పదమూడు నెలలైతుంది. పదమూడు నెలల కాలంలో మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఆ అప్పుకు నెలకు ఆరు వేల ఐదు వందలు మిత్తి కడుతూ.